అత్యాధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటున్న బహుళజాతి సంస్థలు ఇప్పుడు కృత్రిమ మేధ, అదేనండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్ వంటి వాటి మీద దృష్టి పెడుతున్న సంగతి తెలిసిందే. దీంతో మానవ వనరుల ఖర్చును భారీగా తగ్గించుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి కొన్ని సంస్థలు. ఈ క్రమంలో దిగ్గజ ఈ కామర్స్ సంస్థ అయినటువంటి amazon సంస్థ కూడా రాబోయేటువంటి రోజుల్లో రోబోలను విస్తృతంగా వినియోగించుకునేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. 2027 నాటికే దాదాపు 1,60,000 మంది కార్మికులను నియమించుకునేదానికి బదులుగా రోబోలతో భర్తీ చేసేందుకు యోచిస్తున్నట్లుగా వెల్లడైంది. ఇందుకు సంబంధించినటువంటి కీలక సమాచారంతో కూడినటువంటి పత్రాలు లీక్ అయినట్లుగా అంతర్జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రకారంగా వేర్ హౌజ్లలో భారీగా రోబోలను వినియోగిస్తున్నటువంటి amazon సంస్థ రానున్నటువంటి రోజుల్లో వీటిని విస్తృతం చేయనున్నట్లుగా తెలిసింది. 75% కార్యకలాపాలను ఆటోమేషన్ చేసేందుకు సంస్థ రోబోటిక్స్ బృందం పనిచేస్తుందన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇది అమలైతే 2027 నాటికి 1,60,000 మంది కార్మికులను నియమించుకునేదానికి అవసరమే ఉండదు అనేటువంటి సమాచారం అందుతోంది. 2033 నాటికి ప్రస్తుతం వస్తువుల అమ్మకాన్ని రెట్టింపు చేయాలని ఈ కామర్స్ దిగ్గజమైనటువంటి amazon యోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే వ్యవధిలో 6 లక్షల మంది కార్మికుల నియామకం అవసరం లేకుండా తమ కార్యకలాపాలను రోబోలతో భర్తీ చేసేటువంటి ప్రణాళిక చేస్తున్నట్లుగా amazon అందులో పేర్కొంది. సంబంధిత వ్యూహాల పత్రాలు, సంస్థ మీడియా ప్రకటనలను సమీక్షించగా ఇదే విషయం అర్థమవుతోందని సదరు మీడియా సంస్థ కథనం పేర్కొంది. తాజా కథనాల మీద amazon ప్రతినిధి కెల్లీ నాంటెల్ స్పందించారు. ఓ వార్తా సంస్థతో మాట్లాడుతూ ఆ లీకైన పత్రాలు సంస్థలో ఒక బృందానికి చెందిన అభిప్రాయాలనే తెలియజేస్తున్నాయని, మొత్తం సంస్థ ప్రణాళిక కాదు అంటూ ఆయన స్పష్టం చేశారు. వాటిల్లో పూర్తి సమాచారం ఉండదని, ఒక్కోసారి ప్రణాళికలను తప్పుదారి పట్టించే అవకాశం కూడా ఉంటుందంటూ ఆయన స్పష్టం చేశారు. అనేక విభాగాల మధ్య నిత్యం వేలాది పత్రాలు సర్క్యులేట్ అవుతుంటాయంటూ కూడా ఆయన గుర్తు చేశారు. అమెరికాలోని అనేక కేంద్రాల్లో క్రమంగా నియామకాలు చేపడుతున్నాము అంటూ ఆయన తెలియజేశారు. రాబోయేటువంటి హాలిడే సీజన్ను దృష్టిలో ఉంచుకొని దాదాపు 2,50,000 మందిని నియమించుకునేటువంటి ప్రణాళికలను ఇటీవల వెల్లడించామంటూ కూడా amazon ప్రతినిధి వెల్లడించారు.